హార్డ్ కావాలి, లోపలికి వెళ్ళాలి, లోపల 5 నిమిషాలు ఉండాలి. పూర్తిగా వెళ్తుంది కానీ ఒక నిమిషం కూడా లోపల ఉండదు. హస్బెండ్ సరిగా పోతే కోపం వచ్చేసి వాడి తల నరికేసి. ఎక్కువ మందికి త్వరగా అయిపోవడము, అసంతృప్తి ఉండడము, లోపలికి వెళ్ళకపోతే ఈ పుల్ల దాంట్లో వేసి కుట్లేసి పెడతాం, బయటకు కనబడదు. అప్పుడు 1 kg బరువు కూడా అది మోయగలదు. అమ్మాయిలకు వెజైనిస్మస్ అనే ఒక కండిషన్ ఉంది. అందులో వాళ్ళు సరిగ్గా శృంగారం చేసే టైంలో మాత్రం చిన్న సొరంగంలాగా తయారు చేసిస్తాం. కేవలం తన కాళ్ళు దూరంగా పెడితే సరిపోతుంది. నా పేరు డాక్టర్ రామ్ గోపాల్. నేను హైదరాబాద్లో మగవాళ్లకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ట్రీట్ చేస్తాను. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ మెట్రో పిల్లర్ 1552 మీసేవా రోడ్ మంజుసుధా హాస్పిటల్లో ప్రతిరోజు పొద్దున 10 నుంచి మధ్యాహ్నం 2 వరకు, సాయంకాలం 6 నుంచి 8 వరకు పనిచేస్తాను. ఛానల్కు కొంతమంది కొన్ని క్వశ్చన్స్ రాశారు, వాటికి జవాబులు ఇచ్చేందుకు ప్రయత్నం చేద్దాం. చిన్న వయసులోనే ఈ మధ్యకాలంలో సెక్స్ సమస్యలు వస్తున్నాయి, ఎందుకు అని మిత్రులు అడుగుతున్నారు. సార్, పెళ్ళైన తర్వాత కూడా సంసారం జరగడం లేదు, ఎందుకు అని. దీన్ని మెడికల్ పరిభాషలో మేము అన్కాన్జుమేటెడ్ మ్యారేజ్ అంటాం. అంటే కన్జంప్షన్ కాలేదు, పెళ్ళైంది కానీ మ్యారేజ్ కన్జంప్షన్ కాలేదు. ఈ అన్కాన్జుమేటెడ్ మ్యారేజ్ చాలాసార్లు యంగ్ పీపుల్కే ఉంటుంది. వెరీ రేర్లీ పెద్ద మనుషులు పెళ్లి చేసుకుని ఉన్న తర్వాత మళ్ళీ కావట్లేదు అనేది రాదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బాగా అవేర్నెస్ పెరిగి ఒకవేళ సెకండ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు ముందే వచ్చి అడిగి చేసుకుపోతున్నారు. ఈ మధ్యకాలంలో మ్యారేజ్ ఏజ్ చాలా పెరిగింది. ఫస్ట్ టైం మ్యారేజ్ కూడా 40 ఏళ్ళకు చేసుకుంటున్నారు. సో వాళ్లకు రకరకాలైనటువంటి డౌట్స్ ఉండి పెళ్లికి ముందే వచ్చేసి, సార్ నాకు ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు, నాకు ఈ ప్రాబ్లం ఉంది, దీన్ని మీరు ట్రీట్ చేయండి అని అడుగుతున్నారు. ఈ అన్కాన్జుమేటెడ్ మ్యారేజెస్ రావడానికి రకరకాలైన కారణాలు ఉంటాయి. కొన్ని కారణాలు అమ్మాయి వల్ల ఉంటాయి, కొన్ని అబ్బాయి వల్ల ఉంటాయి. అమ్మాయిలకు వెజైనిస్మస్ అనే ఒక కండిషన్ ఉంది. అందులో వాళ్ళు అంతా బాగానే ఉంటారు, సరిగ్గా శృంగారం చేసే టైంలో మాత్రం తోసేస్తారు హస్బెండ్ని. ఇదొక రకమైనటువంటి సైకలాజికల్ ప్రాబ్లం. ఇకపోతే కొద్దిమందికి హైమన్ బాగా థిక్గా ఉండొచ్చు, కొద్దిమందికి అసలు హైమన్ పుట్టుకలోనే లేకుండా ఉండొచ్చు కంజెంటల్గా. సో ఇలా బాగా థిక్గా ఉన్న వాళ్లకు కూడా శృంగారం జరగదు. సో అట్లాంటప్పుడు మీరు లేడీ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే వారు చూసి ఒకవేళ థిక్ హైమన్ ఉంటే దాన్ని హైమనెక్టమీ లేదా హైమనాటమీ అంటారు. దాన్ని ఓపెన్ చేసి చూసి ట్రాక్ క్రియేట్ చేసి ఇస్తారు. కొంతమందికి వెజైనా పెరగదు, అసలు వెజైనా లేకుండానే పుడతారు. అటువంటప్పుడు ఆర్టిఫిషియల్ వెజైనాని సర్జరీ ద్వారా ఒక చిన్న సొరంగంలాగా తయారు చేసి ఇస్తాం, చిన్న కేవ్ లాగా తయారు చేసి ఇస్తాం. సో ఇట్లా రకరకాలైనటువంటి సర్జరీసు, మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయి ఫిమేల్స్కి అయితే. ఇకపోతే మేల్స్ ప్రాబ్లం ఏమిటంటే ఆడవాళ్లకు కేవలం తన కాళ్ళు దూరంగా పెడితే సరిపోతుంది. మగవాడికి వచ్చేసరికి సాఫ్ట్గా ఉన్న స్ట్రక్చర్ హార్డ్ కావాలి, అది 5-10 నిమిషాలన్నా హార్డ్గా ఉండాలి, అది లోపలికి వెళ్ళాలి.
ఈ 3 స్టెప్స్ ఉంటేనే శృంగారం అయినట్టు. హార్డ్ కావాలి, లోపలికి వెళ్ళాలి, లోపల 5 నిమిషాలు ఉండాలి. సో చాలామందికి ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తాయంటే లోపలికి వెళ్ళడం వరకు బాగానే ఉంటుంది, ఆ వెళ్తున్నప్పుడు పూర్తిగా వెళ్లకుండా పార్షియల్ పెనట్రేషన్, కొద్ది దూరం మాత్రమే వెళ్ళిపోతుంది, అదొక ప్రాబ్లం. రెండోది పూర్తిగా వెళ్తుంది కానీ ఒక నిమిషం కూడా లోపల ఉండట్లేదు. దీన్ని ఇదివరకు ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ అనేవాళ్ళు, ఇప్పుడు ఎర్లీ ఇజాక్యులేషన్ అంటున్నాము. సో కొంతమందికి పుట్టుకలోనే ఆ నర్వస్ సిస్టమ్ సరిగా డెవలప్ కాక అది వాళ్ళకు ఎర్లీ ఎజాక్యులేషన్ అయిపోతూ ఉంటుంది. It is very common. తృప్తిగా శృంగారం చేసే కపుల్స్ చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువ మందికి త్వరగా అయిపోవడము, అసంతృప్తి ఉండడము, ఒక్కోసారి అమ్మాయిలకు చిరాకు పడడము, ఈ మాత్రం దానికి నన్నెందుకు ముట్టుకున్నావు అని వాళ్ళు హస్బెండ్తో గొడవ పడడము. ఈ మధ్యకాలంలో ఒక న్యూస్ ఐటెం చదివాం. ఢిల్లీలో ఒక అమ్మాయి హస్బెండ్ సరిగా సెక్స్ చేయకపోతే కోపం వచ్చేసి యాపిల్స్ కట్ చేసి ఒక యాపిల్తో నైఫ్తో వాడి తల నరికేసింది, వాడిని ఇంజూరీ చేసింది, వాడు చచ్చిపోయాడు. సో ప్రాబబ్లీ ఆమెకు వాడిని చంపాలన్న ఇంటెన్షన్ ఉండి ఉండదు, ఆ కోపంలో ఆ రేజ్లో ఏం చేస్తున్నదో ఆమెకు తెలిసి ఉండకపోవచ్చు. ఇది కాకుండా ఈ మధ్యకాలంలో ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ అనేది చాలా పెరిగిపోయింది. అబ్బాయిలు చేస్తున్నారు, అమ్మాయిలు చేస్తున్నారు. కేవలం అమ్మాయిల్ని నిందించడం కరెక్ట్ కాదు. సో ఇంట్లో ఆకలిగా ఉన్నప్పుడు, ఇంట్లో తిండి దొరకనప్పుడు బయట హోటల్లో అవైలబుల్ ఉంటే కొనుక్కొని తింటారు. అది ఆర్టిఫిషియల్ ఫుడ్. న్యాచురల్గా సహజంగా భార్యతో వచ్చే ఎంజాయ్మెంట్ is totally different. అది అవైలబుల్ కానప్పుడు, ఆకలి అయినప్పుడు రోడ్డు మీద తయారు చేసే బజ్జీ అయినా కొని తినుకుంటారు. That is not hygienic. కానీ మరి తప్పదు కదా మనిషి శరీరానికి. అట్లాగే శృంగారం కూడా ఇంట్లో అవైలబుల్ లేనప్పుడు కానీ, ఇంట్లో అనుకున్నంత ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల కానీ, కోఆపరేషన్ లేకపోవడం వల్ల కానీ చాలామంది బయట కూడా తిరుగుతుంటారు. అమ్మాయిలు తిరుగుతారు, అబ్బాయిలు తిరుగుతారు. ఎవరిని మనం తప్పు పట్టడానికి లేదు. వాళ్ళ వాళ్ళ అవసరాలు, వాళ్ళ వాళ్ళ శరీర తత్వము దాని గురించి. అసలు మనుషులలో ఈ మోనోగామియస్ థింకింగ్ అనేది మధ్యలో వచ్చింది. అసలు బేసికల్గా human being is also an animal. ఇప్పుడు అడవిలో యానిమల్స్ ఎలా ఉండేవో మనుషులు కూడా అలానే ఉండేవాళ్ళు. అడవిలో జంతువులు బట్టలు కట్టుకునేవి కాదు, ఇవాళ కూడా కట్టుకోవు. మనుషులు స్లోగా పెద్ద పెద్ద ఆకుల్ని చుట్టుకోవడం నేర్చుకున్నారు. అది ఫస్ట్ ఆఫ్రోడిషియక్. ఆఫ్రోడిషియక్ అంటే శృంగారం మీద కోరిక కలిగించడం. మనం ఏదైనా చూపెడితే దాని మీద విలువ పోతుంది. కనిపించి కనిపించకుండా ఉన్నప్పుడు దానికి మనకు క్యూరియాసిటీ పెరుగుతుంది, లోపల ఏముంది చూడాలనే ఒక తపన వస్తుంది. సో దాన్ని ఆఫ్రోడిషియక్ అంటారు, ఇట్లాంటి కోరికలు కలిగించేదాన్ని. సో బట్టలు aphrodisiac, best and first aphrodisiac is clothing. తర్వాత కొన్ని మందులు కూడా వచ్చాయి. పెళ్ళైన తర్వాత సంసారం చేయకపోవడానికి కారణం లేట్ మ్యారేజెస్, ఇంట్లో ఆల్రెడీ ఫ్యామిలీలో షుగర్ ఉండడం. నాకు తెలిసిన ఒక డాక్టర్ గారు తన కూతుర్ను ఇంకో డాక్టర్కి ఇచ్చి పెళ్లి చేశారు. అబ్బాయికి షుగర్ ఉంది అని ఇతనికి పెళ్ళికి ముందే తెలుసును. ఉంటే ఏమవుతుందిలే అన్నీ చూసుకుంటాడు కదా, డాక్టరే కదా అనుకున్నాడు. తీరా పెళ్ళైన తర్వాత అతను శృంగారం చేయడు. శృంగారం చేయకపోవడమే కాక అమ్మాయిని హింసించడము, కొట్టడము, తిట్టడము, శృంగారం లేకుండా బతకలేమా అని ఫిలాసఫీలు మాట్లాడడము, ఇవన్నీ చేసేయడం వల్ల అల్టిమేట్గా వాళ్ళు డైవర్స్ తీసుకున్నారు. అమ్మాయి చక్కగా అమెరికాకి వెళ్ళిపోయారు. సో డాక్టర్స్ కూడా ఈ శృంగారం గురించిన అవగాహన చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎంబీబీఎస్ కరికులంలో సెక్స్ గురించిన చాప్టర్స్ ఏమీ ఉండవు. ఎంబీబీఎస్ పాస్ అయిన తర్వాత వాడు కంటి డాక్టర్ అవుతాడు, వాడు చెవిటి డాక్టర్ అవుతాడు, చెవుల డాక్టర్ అవుతాడు, ఇంకోడు సైకియాట్రిస్ట్ అవుతాడు, మెంటల్ డాక్టర్ అవుతాడు. ఇట్లా రకరకాలైనటువంటి స్పెషాలిటీస్లోకి వెళ్ళిపోతారు. అల్టిమేట్గా శృంగార సమస్యల గురించి చదువుకోవడము, దాని గురించి డిస్కస్ చేయడము, దాని గురించి అవగాహన ఉండడము చాలా తక్కువ మందికి ఉంటుంది. వయస్సు పెళ్ళైన తర్వాత శృంగారం కాకపోతే ఎక్కువ రోజులు వేస్ట్ చేసుకోకండి, చెప్పడానికి మొహమాట పడకండి. ఒక ఆడకూతురు నోరు తెరిచి తనకు ప్రాబ్లం ఉంది, హస్బెండ్ చేయట్లేదు అని చెప్పినప్పుడు ఆమెను తిట్టకండి. అత్తమామలు ఏంటంటే నువ్వు కామ పిశాచివి, నీకు కామం కావాలా, ఇట్లాంటి పిచ్చి పిచ్చి వర్డ్స్ వాడుతూ ఉంటారు, ఇన్సల్ట్ చేస్తుంటారు. ఒక తల్లి అంటే నా ఉద్దేశంలో స్త్రీ, ఏ స్త్రీ అయినా కూడా నోరు విడిచి చెప్పారు అంటే నిజంగా మనం we have to give lot of weightage to that. మన బంగారం మంచిదైనా కాదా చెక్ చేసుకోండి. తర్వాత దానికి మెడిసిన్స్ ట్రీట్మెంట్ ఉంటుంది. మెడిసిన్స్ వల్ల కాకపోతే కౌన్సిలింగ్లు కూడా ఉంటాయి. కౌన్సిలింగ్లు చేసినా ఏది చేసినా మ్యాక్సిమం 4 months కన్నా ఎక్కువ కౌన్సిలింగ్ చేయకూడదు. అంటే కౌన్సిలింగ్ వేస్ట్ అన్నమాట. సో 2 to 4 months లోపల కనుక మనకు మంచి రిజల్ట్స్ రాకపోతే కౌన్సిలింగ్ వల్ల దాన్ని వదిలేయండి. అవసరం అనుకుంటే పినైల్ ఇంప్లాంట్ సర్జరీ అనే సర్జరీ చేసుకోండి. చెవిలోకి దూది కనుక వెళ్ళకపోతే మనం ఒక పుల్లకు చుడతాం. అప్పుడు ఆ పుల్లకున్న గట్టిదనం వల్ల చెవిలోకి దూది వెళ్తుంది. అలాగే పినిస్ కనుక దూదిలాగా తయారైపోయి లోపలికి వెళ్ళకపోతే ఈ పుల్ల దాంట్లో వేసి కుట్లేసి పెడతాం, బయటకు కనబడదు. సో ఈ పుల్లకున్న శక్తి వల్ల అది లోపలికి వెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పుల్లకి ఎంత శక్తి ఉంటుందంటే 500 గ్రాముల బరువు మోసేంత శక్తి ఉంటుంది. ఇట్లాంటి పుల్లలు మనం 2 పెడతాం. అప్పుడు 1 kg బరువు కూడా అది మోయగలదు. అంత హార్డ్ ఉన్నప్పుడు అది లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు. దీన్ని పినైల్ ఇంప్లాంట్ అంటారు. ఈ ఇంప్లాంట్స్ నోడేస్ ఇండియాలో అవైలబుల్, వేరే కంట్రీలో తయారైనవి కూడా చాలా అవైలబుల్. జర్మన్ కంట్రీది ప్రొమిడాన్ అని ఉంది, రిజికాన్ అని ఉంది, షాస్ ఇంప్లాంట్ ఉంది. ఇట్లా 3-4 రకాలు ఉన్నాయి. ఈ ఇంప్లాంట్స్ కూడా రకరకాలు ఉన్నాయి. కొన్ని ఇన్ఫ్లేటబుల్, కొన్ని మ్యాలేబుల్. మ్యాలేబుల్ అంటే వంగేటి, ఇలా వంగిస్తే ఇది వంగి ఉంటుంది, మళ్ళీ పైకి అనొచ్చు.